Oh రుద్రస్వరూపులందరికీ నమస్కారం ఇప్పటి వరకు పదకొండు అనువాకాలు నమకంలో పదకొండు జమకంలో అయిపోయినాయి రుద్రం పూర్తి అయినట్టే కానీ ఒక పద్ధతి అంతటా ఉన్నది అది ఈ ఇడాదే అహోర్మనుర్జగ్ఞనేర్ అంటూ ఉన్న పనసను చివర పఠించడం అనేది ఒక ఆనవాయితీగా వస్తున్నది దాన్ని కూడా నేర్చుకొని మనం ముగించుకుందాం इडादेवहूर् अनण्डि इडादेवहूर् मनुर्यज्ञनीर् मनुर्यज्ञर् इडादेवहूर् मनुर्यज्ञनीर् इडादेवहूर्मनुर्यज्ञनिर्बृहस् बृहस्पति रुक्ता मदानी बृहस्पति रुक्ता मदानी शगम सिषद्विश्वे शगम सिषद्विश्वे देवासु उक्तवाच पृथ्वी देवासु उक्तवाच पृथ्वी पृथिवी मतर्मा महिगुम शीर्तर्मा महिगुम शीर मधुमनिष्ये मधुजनिष्ये मधु मधुवदिष्या मल्डोसारीन चम मधुमनिष्ये मधुजनिष्ये मधुव्या्या मधुवदिष्या मधुमती दोवाच मुद्यासगु देवेभ्यो देवेभ्योवाचमुद्यासगुं शुश्रूषिण्या शुश्रूषिण्या मनुष्येभ्यस्तं मनुष्येभ्यस्तं मा देवा अवन्तु देवा अवन्तु शोभायै शोभायै पितरोनुमदन्तु पितरोनुमदन्तु मनुष्येभ्यस्तं मा देवा अवन्तु शोभायै पितरोनुमदन्तु पितरोनु मदन्तु ॐ शान्ति शान्ति शान्तिः कास् श्लोकं मलोकसारं इडादेवहूर्मनुर्यज्ञनिर्बृहस्पतिरुक्था मदानि शघुं सीषद्विश् देवासो उत्तवाच पृथिवी मतर्मा महिगुंसर्मुमनिष्य मधुजनिष्ये मधु मधुवदिष्यामि मधुविष्या देवेभ्यो दोवाच मुद्यासगुं

इडादेवहोर्मनुर्यज्ञनेर्बृहस्पतिरुक्थाम बृहस्पतिरुक्थामदानिषगुंसिषद्विश्वे देवासो उक्तवाच पृथिवी मातर्मा माहिगुंसेर्मधुमनुष्ये मधुजनिष्ये मधुवक्ष्यामि मधुवदिष्यामि మధుమతి దేభ్యోవాచముద్యాగుం శుశ్రూషేణ్యాం మనుష్యేభ్యం మా దేవా అవంతు శోభాయ పితరోను ఓం శాంతి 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 ఒకసారి ధన్యవాద తీర్మానం చేయాలని అనుకుంటున్నా ఈ రుద్రాధ్యాయానికి ఎందరో భాష్యకారులు చాలా భాష్యాలు రాశారు అందులో సాయణాచార్యుడు అనే పేరు గల ఆయన పేరే మాధవాచార్యుడు ఒకటి రెండు భట్టభాస్కరుడు అనే ఒక భాష్యకారుడు మూడు విష్ణుసూరి నాలుగు శ్రీమద్ అభినవ శంకరాచార్యులు వీరు అతి ప్రసిద్ధత కలిగిన భాష్యకారులు వీళ్ళే కాక ఇంకా కూడా చాలామంది ఆధునికులు భాష్యాలను తిబీటి అర్థాలను రాసిన వాళ్ళు ఉన్నారు అందరికీ ధన్యవాదాలు అయితే ప్రస్తుతం మాత్రం నేను పరిశీలించిన గ్రంథాల్లో సాయణాచార్య భాష్యం ఒకటి భట్ట భాస్కర భాష్యం ఒకటి ఈ వీటి తాత్పర్యాలున్న ఒక గ్రంథాన్ని సహాయంగా తీసుకోవడం జరిగింది ఇట్లే శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారి శ్రీ రుద్ర నమక వైభవం అనే గ్రంథం వీటిని ఆసరాగా తీసుకుంటూ మీకు దీని వివరణను ఇవ్వడమైంది వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ ఈ రుద్ర అధ్యయనంలో పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా ఓం శాంతి శాంతి శాంతి